Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన రోడ్లోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన మధురవాడ స్టేడియం ఉంది కదా, స్టేడియం నుంచి ఎక్కడ చూపిస్తానంటే కొమ్మాది వరకు చూపిస్తాను. మీరు సర్వీస్ రోడ్డు మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, సర్వీస్ రోడ్ అయితే కాదు, ఇది కొత్త రూట్ అనమాట. ఆ కొత్త రూట్లోంచి వెళ్ళి అలా మీకు కొమ్మ జంక్షన్లో తీసుకెళ్తాను. ఆ మధ్యలో జరిగిన డెవలప్మెంట్స్ని కూడా మీరు చూడొచ్చు. సో మీరు మిస్ చేయకుండా మొత్తంలో చూస్తే మీకు అక్కడ జరిగిన డెవలప్మెంట్స్ తెలుస్తాయి అనమాట. హోప్ మీరు మొత్తంలో చూస్తారనుకుంటున్నాను. Thank you friends. ఇక మనమైతే మోటార్ రైడ్ వ్యూలోకి వెళ్దాం. So let's go to moto vlog view.
Friends, నిన్నైతే మనం స్టేడియం దాకా వచ్చాం. స్టేడియం నుంచి ఇప్పుడు రిటర్న్ తీసుకుంటున్నాం అనమాట. నిన్న మీరు ఎపిసోడ్ వన్ చూసారు కదా, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, ఇప్పటివరకు చూడకపోతే చూసేయండి. సో ఈరోజు అయితే మనం స్టేడియం నుంచి అలా ముందుకు వెళ్ళి PM palem road ఉంటుంది, పిఎం పాలెం రోడ్లోకి వెళ్ళి అలా మనం కొమ్మాది దాకా వెళ్తాం అనమాట. అంటే మనం మళ్ళీ ఈ సర్వీస్ రోడ్లోకి వస్తాం తిరుక్కుంటూ తిరుక్కుంటూ. చాలా బాగుంటుంది వీడియో అయితే. మీకు చివరిలో మ్యాప్ ఏవి పెడతాను చూడండి, అంటే స్క్రీన్ షాట్ పెడతాను అనమాట ఎలా వెళ్ళానని చెప్పేసి. సో ఇక మనమైతే ముందుకు వెళ్దాం. మనకి లెఫ్ట్ సైడ్లోనే క్రికెట్ స్టేడియం ఉంది, అదే మన వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి ఒక హెల్త్ సర్వీసెస్ సెంటర్ ఉంటుంది అనమాట, ఆడమ్స్ హాస్పిటల్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఇక్కడ ప్రొక్లైనర్స్ అయితే ఆగున్నాయి, అదే క్రేన్స్ అయితే ఆగున్నాయి. అది కూడా ముందు కనబడుతుంది చూసారా, అదే ఆడమ్స్ హాస్పిటల్ అనమాట. హెల్త్ సర్వీసెస్ అనేవి జరుగుతూ ఉంటాయి ఇక్కడ, హెల్త్ కేర్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా నుంచి మనం లెఫ్ట్ కూడా వెళ్ళొచ్చు, రూట్ ఉంది. అలా వెళ్తే మనం విలేజెస్లోకి వెళ్తాం, విలేజ్ అంటే మధురవాడ ఊర్లోకి వెళ్తాం, రెసిడెన్షియల్ ఏరియాస్కి వెళ్తాం అనమాట. ఇంకా మనం ముందు చూసుకుంటే మనకి ఏదో పెద్ద బిల్డింగ్ కనబడుతుంది, అది కూడా చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకి బోర్డు కూడా ఉంది మధురవాడ అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మనం రైట్ కూడా మధురవాడలోకి వెళ్తాం, లెఫ్ట్ కూడా మధురవాడే. కానీ మనం మనకి ఏరియాల పేర్లు ఉంటాయి, మధురవాడ అని చిన్న చిన్న ఏరియా పేర్లు ఉంటాయి కదా, అలా ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనకి లివింగ్ లైన్స్ అని చెప్పి ఒక షాపింగ్ మాల్ అంటుంది, కానీ అది టైల్ షాప్ అనమాట. ఇంకా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ప్రిన్స్ దాబా ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఒక రెస్టారెంట్ ఉంటుంది. తర్వాత మనకి టైల్ షాప్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో ఒక ఎన్ఐఎఫ్ఎస్ ఉంది, అంటే ఫైర్ అండ్ ఇన్స్టిట్యూట్ సేఫ్టీ అంట, అంటే అదొక ఇన్స్టిట్యూట్ అనమాట.
ట్రైనింగ్ సెంటర్ లాంటిది. సో మనకి లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఇవే ఉన్నాయి, ఏంటి టైల్ షాప్స్ ఉన్నాయి. తర్వాత బ్రిడ్జ్ అంటే మనకి టైర్లు కూడా ఉంది. తర్వాత వాటర్ సర్వీస్ సెంటర్ కూడా ఉందన్నమాట, అంటే కార్ వాష్ అనమాట. ఇది మన కార్ షెడ్ జంక్షన్ అంటారు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళి అలా ముందుకు వెళ్ళాలి, స్ట్రైట్గా అయితే వెళ్ళకూడదు. ఆయన వెళ్ళారు చూసారా, ఆ రూట్లో అసలు వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ బ్యారికేడ్స్ పెట్టారు కాబట్టి అటువైపు వెళ్ళే ఛాన్సెస్ లేవు. ఇక మనం ముందుకు లెఫ్ట్కి వెళ్ళాం కదా, లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత రైట్లో మనకైతే ఏకే గ్రాండ్ అనే రెస్టారెంట్ ఉంది. ఇండియన్ చైనీస్ తందూరి కూడా ఉంటాయంట. ఇక మనం ముందుకు వెళ్ళి ఇంకొక రోడ్లోకి వెళ్తాం. మీకు చెప్పే కదా కొత్త రోడ్లో వెళ్తామని చెప్పేసి, అదే కొత్త రోడ్డు. అదేంటంటే PM palem road అనమాట, పోతన మల్లయ్య పాలెం రోడ్డు అనమాట. ఈ రోడ్లో మనం ముందుకు వెళ్తే మనం కొమ్మది వెళ్తాం. తర్వాత ఎస్బీఐ రోడ్ అని ఉంటుంది, ఎస్బీఐ కాలనీ రోడ్ అనమాట, ఆ రోడ్లోకి వెళ్తాం. ఇంకా ఈ రోడ్నే మనకి car shed road కూడా అంటారు. మనం కానీ ఎన్హెచ్ సిక్స్టీన్కి వెళ్ళాలంటే మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకొని మళ్ళీ వెనక్కి వెళ్తే ఎన్హెచ్ సిక్స్టీన్కి వెళ్తాం. సో ఇదిగోండి ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకోవాలన్నమాట. అక్కడ మనకి బ్యారికేడ్స్ ఎందుకు పెట్టారంటే అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి మనకి బ్యారికేడ్స్ అడ్డంగా పెట్టి డైవర్షన్ పెట్టారు, ఇంకా ట్రాఫిక్ కూడా తగ్గించడానికి. ఇక్కడ మనకి రైట్ సైడ్లో హెరిటేజ్ ఫ్రెష్ ఉంది. ఇలా కొంచెం ముందుకెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో విజేత షాపింగ్ మాల్ ఉంటుంది. సో ఇదిగోండి విజేత షాపింగ్ మాల్. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఒక బిల్డింగ్ కనబడుతుంది, మార్గదర్శి బిల్డింగ్. ఆ పైన టూలెట్ అని బోర్డు ఉందన్నమాట. సో బిల్డింగ్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ మనకి రైట్ సైడ్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు, తర్వాత ముత్తూట్ ఫిన్కార్ప్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాంక్స్ అవి ఉన్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయి, స్పాస్, సలూన్స్, ఇంకా స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా చూద్దాం మనం. ఇక రైట్ సైడ్లో చూసుకుంటే మనకి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ రోడ్లో వెళ్ళారా? వెళ్ళారు లేదో చెప్పండి కామెంట్ రూపంలో. మనకి లెఫ్ట్ సైడ్లో I hospital ఒకటి ఉంది. ఇంకా చూసుకుంటే మనకి బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. రైట్ సైడ్లో మనకు బిల్డింగ్ ఉంది, చూడడానికి అయితే చాలా బాగుంది. బెతానీ అని రాస్తుంది. సో చూడడానికి అద్దాల మేడలా ఉందన్నమాట. ఇంకా లెఫ్ట్ సైడ్లో నర్సింగ్ హోమ్ ఒకటి ఉంది, కీర్తన నర్సింగ్ హోమ్ అంట. ఇంకా ఈ లెఫ్ట్లో మనకి రాజూస్ కిచెన్ ఉంది, రాజుగారి వంటిల్లు అంట. ఇంకా లెఫ్ట్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా రైట్లో వి ఎంక్లేవ్ ఉందన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి రైట్లో కెనరా బ్యాంక్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇంకా మనకి టిఫిన్ షాప్స్ వస్తాయి, అది చూపిస్తాను. తర్వాత రైట్ సైడ్లో కిరాణా కొట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఈ రోడ్ అంతా కూడా చెప్పే కదా, ఇది car shed road, car shed road అంటారు. తర్వాత పోతినమాలపాలెం రోడ్ అంటారు. ఇంకా మనం ముందుకెళ్తే ఎస్బీఐ కాలనీ రోడ్ అంటారు. రైట్ సైడ్లో మనకి టీ టైం ఉంది. తర్వాత మనకి kommadi road కూడా అంటారు అనమాట. అంటే మనం ఇలా కొమ్మాది వెళ్ళొచ్చు, సో అందుకని చెప్పేసి kommadi road అంటారు. ఈ ఏరియా అంతా కూడా సెమీ కమర్షియల్ ఏరియా అనమాట. ఎందుకంటే మనకి షాప్స్ ఉంటాయి, తర్వాత రెసిడెన్షియల్ కూడా రెసిడెన్షియల్ ఏరియా కూడా ఉంటుంది అనమాట. అంటే మనకి లివింగ్ కూడా ఉంటుందన్నమాట. సో రైట్ సైడ్లో మనం చూసుకుంటే బిల్డింగ్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడైతే మనం చూసుకోవచ్చు డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి, అంటే మనకి ఫ్లాట్సే కడుతున్నారు అనుకుంటే అక్కడ. సో మరి చూడాలి, కంప్లీట్ అయ్యి తెలుస్తుంది అక్కడ ఏం కడుతున్నారు. తర్వాత రైట్ సైడ్లో బస్ స్టాప్లో ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఈ రూటే కనబడుతుంది. ఇంకా చూడాలి మరి ముందుకు వెళ్తే ఏ ఉన్నాయో. బిల్డింగ్స్ అయితే పెద్ద పెద్దగా కనబడుతున్నాయి కదా. ఇక రైట్ సైడ్లో మనకైతే ముత్తూట్ మినీ ఉంది, గోల్డ్ లోన్ అంట. తర్వాత స్టూడియో ఒకటి ఉంది. ఇంకా మనకి చూసుకుంటూ పోతే భూమాత బ్యానర్ అయితే ఉంది అక్కడ. ఇంకా అంత పెద్దగా లేనట్టునే మనకైతే కటింగ్ వచ్చింది. రైట్ సైడ్లో అయితే ఫుడ్ కోర్ట్ ఉంది, చూడడానికి చాలా బాగా కనబడుతుంది. మీరు ఎప్పుడైనా అక్కడ ఫుడ్ ట్రై చేసి ఉన్నట్టు కామెంట్ చేయండి. ఇంకా మనకి ముందు టిఫిన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం రెసిడెన్షియల్ ఏరియాస్కి వెళ్తాం, అదే రైట్కి వెళ్తే ఎస్బీఐ కాలనీ రోడ్కి వెళ్తాం. ఇంకా kommadi road కూడా వెళ్తాం అనమాట. ఈ రోడ్ని ఎస్బీఐ కాలనీ రోడ్డు, తర్వాత kommadi road అంటారు. ఇక్కడే మనకి Baba institute of technology and science ఉంది. సో ఇంకా ముందుకు వెళ్తే మనకి సృజన స్కూల్ ఉంటుంది. ఇక్కడ ఒక పాయింట్ అయితే నాకు నచ్చింది, చూపిస్తాను చూడండి. రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంది, ఇదైతే టూలెట్ అంట, ఖాళీగా ఉందన్నమాట. ఇంకా మీకు చెప్పే కదా ఒక పాయింట్ నాకు నచ్చిందని చెప్పేసి, ఇక్కడ స్కూల్ జోన్ ఉంది. సో స్పీడ్ బ్రేకర్స్ వేశారు. సో అలా ఉండడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉండవు. స్కూల్ అవగానే పిల్లలు బయటకు వస్తారు రోడ్డు మీదకి. సో వాళ్ళని కంట్రోల్ చేయడం మన వాళ్ళకి అది చూసారా పిల్ల ఎగురుకుంటే ఎలా వచ్చిందో, అలా వచ్చినప్పుడు ఏదైనా వెహికల్ స్పీడ్గా వస్తే పిల్లని హిట్ చేసే అవకాశం ఉంటుంది. అదే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా వెహికల్స్ స్లో అవుతాయి. ఈ ఆటో మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎంత స్పీడ్గా వస్తుందో. సో అలానే లారీ వస్తే చాలా ప్రాబ్లం కదా. ఇక్కడైతే మనకి రైట్ సైడ్లో శ్రీ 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 దుర్గాలమ్మ ఆలయ సముదాయం ఉంది. ఆ పక్కనే మనకు బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మరి అది కూడా మ్యాక్సిమం ఫ్లాట్ అనుకుంటున్నాను. సో చాలా ఫ్లాట్స్ కానివ్వండి చాలా సేల్కి ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ ల్యాండ్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇది డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ క్లారిటీ తెస్తాను, ఎంత రేట్ ఉందని చెప్పేసి, గజం ఎంత, తర్వాత అవన్నీ ఎంత అని చెప్పేసి ప్రైసెస్ మొత్తం అంతా కూడా. ఇవన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్ సెకండ్ దాకా కన్స్ట్రక్షన్ చేసి ఆపేసినారు. సో దానివల్ల ఇవన్నీ అబాండెడ్ బిల్డింగ్స్లో అయిపోయాయి అనమాట. సో మొక్కలు మొలిసి సగంలో ఆగిపోయిన బిల్డింగ్స్లో ఉన్నాయి. సో వీటిని కంప్లీట్ చేస్తే చాలామందికి ఇల్లు దొరుకుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో మనమైతే కొమ్మాది రోడ్లోకి వచ్చాం. చూసారు కదా, ఆ బిల్డింగ్స్ అనేవి కూడా సగంలో ఆగిపోయాయి. బిల్డింగ్స్ అనేవి కూడా అయితే మాత్రం చాలా బాగుంటుంది. బట్ అవి ఎప్పటికి అవుతాయో చెప్పలేం, ఎందుకు ఆగాయో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత మనకి ఈ రూట్లో కూడా మంచి డెవలప్మెంట్ ఉంది. సో మరి చూద్దాం. ఇంకా ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే చూసాం కదా, లెఫ్ట్కి వెళ్తే కొమ్మాది వెళ్తాం. ఇక్కడ tiffins and fast fast food అని చూసారా, అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే కొమ్మాది ఊర్లోకి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే మనం నేషనల్ హైవేకి వెళ్తాం అనమాట.
నేనైతే కొమ్మాది వైపు వెళ్దాం అనుకున్నా, కానీ మీకు మెయిన్ రోడ్ నుంచి కొమ్మాది తీసుకెళ్దాం అని చెప్పేసి నేను ఎన్హెచ్ సిక్స్టీన్ వైపు వెళ్తున్నాను. సో అందుకని చెప్పేసి ఈ రూట్లోకి వెళ్తున్నా. ఈ రూట్లో హౌసెస్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా మనం చూసుకుంటే ఈ రూట్లో ఒక లేఅవుట్ కూడా ఉంది, అంటే బిల్డింగ్స్ కడుతున్నారు, ఫ్లాట్సే కడుతున్నారు. మీకు అది రైట్ సైడ్లో ఉంది, చాలా పెద్ద డెవలప్మెంట్ అనమాట అది. సో మీకు చూపిస్తాను చూడండి, రైట్ సైడ్లో ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో రైట్ సైడ్లో చూసుకుంటే మనకి శ్రీ మాతృశ్రీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. Two B H K three B H K flats for sale అంట. సో మీరు ఆ నెంబర్స్ కాల్ చేస్తే ఫ్లాట్స్ ఒకవేళ ఖాళీగా ఉంటే మీరు కొనుక్కోవచ్చు, ఇంకా మీకు ప్రైసెస్ కూడా తెలుస్తాయి. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి సెయింట్ అండ్ స్కూల్ ఉందన్నమాట రైట్ సైడ్లోని. మనం ఇలా రైట్కి వెళ్తే సెయింట్ అండ్ స్కూల్కి వెళ్తాం. తర్వాత ఇక్కడ నుంచి మనకి రోడ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, మీరు దాన్ని ఫీల్ అవుతారు. సో మొత్తం వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఎలా ఫీల్ అవుతారని చెప్పేసి. సో ఈ రోడ్లో కూడా ఖాళీ ప్లేసులు చాలా ఉన్నాయి. తర్వాత అక్కడక్కడ డెవలప్మెంట్స్ మీరు చూసారు కదా ఎలా అవుతున్నాయో. నాకు తెలిసి ఇంతకుముందు ఇన్ని బిల్డింగ్స్ ఉండే కాదేమో నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ముందు నుంచి అక్కడ ఉంటే, ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తే మీరు చెప్పండి, అవి రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారా లేకపోతే ముందు నుంచి అని చెప్పేసి. నేనైతే టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో వెళ్ళాను, నాకైతే ఇంత డెవలప్మెంట్ అయితే అక్కడ లేదు, అసలు ఈ రోడ్డే లేదు నాకు తెలిసి. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి బిల్డింగ్ అనమాట. ఇది మరి ఫ్లాటో లేకపోతే ఇండివిజువల్ హౌస్ నాకైతే సరిగ్గా అర్థం కాలేదు. సో ఎలివేషన్ మాత్రం చాలా బాగుంది, ఫ్రంట్ ఎలివేషన్ ఆ ఏరియాకి. మనకి లెఫ్ట్లో ఒక బిల్డింగ్ ఉంది, ఈశ్వర్ సాయి ఎంక్లేవ్ అంట. సో ఈ రూట్ చేసినప్పుడు చాలామందికి అడ్రస్లు ఫైండ్ చేయడానికి చాలా ఈజీ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా లెఫ్ట్లో బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, అది ఆగిందో అవుతుందో నాకైతే అర్థం కాలేదు. ఇంకా ముందున పాత బిల్డింగ్ లాగే ఉంది, కొత్త బిల్డింగ్లో లేదు. సో చెప్పే కదా, నేను వెళ్ళినప్పుడైతే ఈ రూట్ అంతగా లేదనమాట, మామూలుగా ఉంది. సో రీసెంట్గానే వేశారనుకుంటున్నాను ఈ రూట్ అయితే మరి. సో మీరే చెప్పాలి, ఎందుకంటే మీకే బాగా తెలుస్తుంది. ఇంకా ఎక్కడైతే మనకి వెస్ట్ విండ్స్ అని చెప్పేసి బిల్డింగ్స్ కనబడుతున్నాయి. సో లోపల డెవలప్మెంట్ అవుతుందేమో మరి. ఇంకా మనం చూసుకుంటే రైట్ సైడ్లో ఏం డెవలప్మెంట్ అంటే ఏం బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అవ్వట్లేదు, కానీ ఇక్కడ ఏదో డెవలప్ అవుతున్నట్టుంది, బిల్డింగ్ అయితే కడుతున్నట్టున్నారు, రేకుల సైడ్ వేసారు కదా. ఇంకా ఈ లెఫ్ట్లో కూడా బిల్డింగ్ ఏదో సగం లాగినట్టుంది, సగం దాకా ఆగిపోయినట్టుంది అనమాట అది. ఇంకా మనం చూసుకుంటే ఈ రోడ్డు అయితే ఎండ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట, లేకపోతే స్ట్రైట్గా వెళ్ళ మనకు రూట్ లేదు, అందుకే మనం లెఫ్ట్కి వెళ్ళాలి. సో లెఫ్ట్కి వెళ్ళి ముందుకు వెళ్ళి మళ్ళీ రైట్కి వెళ్ళి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ తిరుగుకుంటూ మెయిన్ రోడ్కి వెళ్తాం అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది ఈ రూట్ అయితే. ఇంకా మనమైతే వెళ్తున్నప్పుడు డెడ్ ఎండ్ చూసుకుని తిరిగేవాళ్ళం అనమాట. సో రైట్ సైడ్లో కూడా కొత్త బిల్డింగ్ కట్టారు, ఎలివేషన్ చాలా బాగుంది. ఇంకా మనకి ముందు డెడ్ ఎండ్ వస్తుంది, అక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి, ఎందుకంటే రైటే ఉంది, లెఫ్ట్ అయితే నాకు కనిపించట్లేదు. సో లెఫ్ట్ కూడా ఉంది కానీ రైట్గా వెళ్ళాలి, ఎందుకంటే మనకి అక్కడ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో వైట్ కలర్ బార్డర్ కనబడుతుంది చూసారా, అవి చూసుకుని వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూసారా రైట్ సైడ్ బిల్డింగ్ అది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా ఏంటంటే మీకు చెప్పే కదా ఈ రూట్లో ఇంతకుముందు ఎప్పుడో వచ్చాయని చెప్పేసి, అప్పుడైతే ఈ రూట్లో లేదనమాట. స్ట్రైట్గా ఒక మట్టి రోడ్ ఉండేది కనెక్ట్ కనెక్ట్ చేయడానికి ఎన్హెచ్ సిక్స్టీన్కి. కానీ మరి ఇప్పుడు కొత్తగా ఉంది అంతా కూడా. ఇంకా రైట్ సైడ్లో ఇంకో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మనం ఇలా లెఫ్ట్ తిరగగానే మనకి రైట్ సైడ్లో బిల్డింగ్ అయితే లేపడానికి పునాదులు వేస్తారు. మనం మళ్ళీ రైట్ తిరిగాం, లెఫ్ట్ తిరిగి మళ్ళీ రైట్ తిరిగాం అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్ళి చూడాలి. నాకైతే ఎన్హెచ్ సిక్స్టీన్ కనబడుతుంది మరి, కానీ ఇంకా మనం ముందుకు వెళ్ళాలి. ఒక లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఇంకో రైట్ తీసుకోవాలి. సో టోటల్గా మనం మూడు లెఫ్ట్లు మూడు రైట్లు తీసుకుంటాం అనుకుంటా. సో ఈ లెఫ్ట్ సైడ్లో మనకి హాస్పిటల్ ఉంది, ఉజ్వల్ హాస్పిటల్ అంట, ఉజ్వల్ ఫార్మసీ అని ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ భాస్కర స్కూల్ ఉంది, అదే భాస్కర స్కూల్ అంటారు కదా, భాస్కర స్కూల్ ఉందన్నమాట. ఇంకా మనకి పొల్లాక్స్ కూడా ఉందన్నమాట, పొల్లాక్స్ స్కూల్ అనమాట. అంటే మనకి ఇక్కడ పిల్లల్ని చూసారా, బస్సు ముందు పెట్టకుండా దూరంగా పెట్టి వాళ్ళని లైన్లో పంపిస్తున్నారు. సో అలా పంపించడం కొంచెం రిస్క్ అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఏవైనా వెహికల్స్ వస్తే చూసుకోకుండా వచ్చారంటే వాళ్ళని హిట్ చేసే అవకాశం ఉంటుంది. అదే స్కూల్ ముందు బట్టి పిల్లల్ని బస్సు ఎక్కిస్తే వాళ్ళు తొందరగా ఎక్కుతారు, సో బస్సు కూడా ముందు తొందరగా కదులుతుంది అన్న అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. సో సో టోటల్గా ట్రాఫిక్ అయితే క్లియర్ అయింది. సో మమ్మల్ని పంపిస్తున్నారు, కానీ అక్కడ పిల్లల్ని చూసారు ఆపారు, కానీ లాక్కుండా ముందుకు వస్తే వాళ్ళని హిట్ చేసే అవకాశం ఉంటుంది. సో చూసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా అక్కడ లెఫ్ట్లో చూసుకుంటే ఉజ్వల్ హాస్పిటల్ అని ఉంది, మీకు చూపించే కదా, అదే ఉజ్వల్ హాస్పిటల్ అనమాట. మనమైతే మెయిన్ రోడ్లోకి వస్తాం, ఇదే సర్వీస్ రోడ్ అనమాట. సో మనకి ఇక్కడ చూసుకుంటే పలాస నూట అరవై కిలోమీటర్లు, శ్రీకాకుళం ఎనభై ఆరు కిలోమీటర్లు. తర్వాత లెఫ్ట్లో మనకి టైల్స్ మార్ట్ అనే షాప్ ఉంది, టైల్స్ షాపు. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి కొమ్మాది జంక్షన్ వస్తుంది అనమాట. మీకైతే రేపటి వ్లాగ్లో గాయత్రి కాలేజ్కి ఎలా వెళ్ళాలో చూపిస్తాను. సో ఇక వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks. మీరు మొత్తం వ్లాగ్ చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత వీడియో మీకు నచ్చితే లైక్ చేస్తారనుకుంటున్నాను, ఇంకా బాగా నచ్చితే షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you friends, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ చూపిస్తాను. Bye bye.
Friends, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support. ఎలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకున్నాను.